Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఈవినింగ్ స్నాక్ అండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఈ విధంగా స్నాక్ చేసి పెట్టండి. గోధుమ పిండితో చాలా ఇష్టంగా తింటారు. మనం కూడా టీ టైంలో ఈ విధంగా తిన్నామంటే చాలా బాగుంటుందండి. చేయటం కూడా చాలా సులభం. ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి కాస్త చిటపటమన్నాక ఉల్లిపాయ ఒకటి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయను వేసుకోవాలి. ఉల్లిపాయ కాస్త ఫ్రై అయ్యాక సన్నగా తరుక్కున్న రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలండి. అలాగే సన్నగా తరుక్కున్న కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ కారం, పసుపు ఒక teaspoon, garam masala half teaspoon, chaat masala half teaspoon వేసేసుకొని అవి కాస్త ఫ్రై అయ్యాక ఒక నాలుగు మీడియం సైజ్ ఆలుగడ్డల్ని ఈ విధంగా బాయిల్ చేసేసుకొని స్మాష్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఈ విధంగా ఇందులో వేసేసుకొని కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టేసే ఇదంతా కర్రీ అనేది చేసేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ముందుగానే గోధుమ పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలిపేసేసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక ముద్ద తీసేసుకొని చపాతీలాగా రోల్ చేసేసుకోవాలి. ఇలాగే అన్ని రోటీస్ని ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రెండైతే ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు దీనిపైన ఆనియన్స్ని రింగ్స్ లాగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ వీడియోలో చూపించే విధంగా పెట్టేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఫైవ్ వరకు పెట్టానండి. మీరు చేసుకునే చపాతీని బట్టి, సైజుని బట్టి ఈ ఆనియన్ రింగ్స్ని పెట్టేసేసుకోండి. పైనుండి చీజ్ ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే పెట్టుకోండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు బాయిల్డ్ ఎగ్స్ కూడా ముందుగానే మనం ఎగ్స్ని బాయిల్ చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా కట్టర్తో కట్ చేసుకొని ఈ చీజ్ పైన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనము చపాతీ పైన వాటర్ అంతా ఈ విధంగా అద్దాలి. మరొక చపాతీ పెట్టేసి మనం ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకునే స్నాక్ అండి. కాస్త మనం ఎగ్స్ను కర్రీ చేసుకోవడమే కాస్త టైం పడుతుంది, మిగతావంతా ఈజీ అండి. ఈ విధంగా మరొక చపాతీ దానిపైన పెట్టేసి ఈ వీడియోలో చూపించే విధంగా మొత్తం ఇదంతా స్టిక్ చేసేసుకొని ఒకసారి ఏదైనా కప్పుతో కానీ, గ్లాస్తో కానీ, గిన్నెతో కానీ ఈ విధంగా కట్ చేసేసుకోవాలి.
ఈ వీడియోలో చూపించే విధంగా చూడండి, కట్ చేసేసామంటే ఎమ్మీ ఎమ్మీగా ఉండే గోధుమ పిండితో స్నాక్ రెడీ అండి. రుచి చాలా బాగుందండి. ఈ విధంగా కట్ చేసేసుకొని ఆయిల్లో మనం షాలో ఫ్రై లాగా చేసేసుకోవాలండి. చూడండి ఎంచక్క వచ్చేసాయి కదా మనకు. ఎగ్ పఫ్ కంటే చాలా బాగుందండి. ఈ విధంగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని వీటిని రెండు వైపులా చక్కగా ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలి. ముందుగా నాకైతే ఇక్కడ నాలుగు వరకు పట్టాయండి. ఈ విధంగా నాలుగు వేసేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయాక మరోవైపు టర్న్ చేసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. డీప్ ఫ్రై లేకుండా ఈజీగా మనకు స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగానే అన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని సాస్తో సర్వ్ చేసేసేయండి. చాలా బాగుంటుందండి. Thank you for watching. Bye everyone.